థర్స్డే రోజు మా హస్బెండ్ ఆఫీస్లో పాట్లాక్ లంచ్ అని చెప్పి 3 ఐటమ్స్ ప్రిపేర్ చేసి, మీకు ఈ 3 ఐటమ్స్లో ఏ ఐటమ్ కావాలో కామెంట్ చేయమని చెప్తే 3 మెంబర్స్ అయితే ఈ ఫిష్ ఫింగర్స్ ప్రాసెస్ని అడిగారు. నిన్న సండే కదా, మా హస్బెండ్ అయితే ప్రిపేర్ చేశారు. పైన క్రిస్పీగా, లోన జ్యూసీగా, రెస్టారెంట్ కంటే సూపర్ టేస్టీగా వచ్చాయి. ఒక పక్క మా హస్బెండ్ వేస్తానే ఉన్నారు, మా పాప నేను ఒక పక్క నుండి తింటూ ఉన్నాము. దీనికోసం బోన్లెస్ ఫిష్ని తీసుకొని ఇలా స్ట్రిప్స్లా కట్ చేసి నీట్గా వాష్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మసాలాని ఒక స్పూన్ వేశారు. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, కొంచెం నిమ్మరసం పిండుకొని మొత్తం అంతా కలుపుకొని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం, చిటికెడు ధనియా జీలకర్ర పౌడర్, గరం మసాలా వేసి కలిపి పక్కనే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ అవనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకొని పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం వేసి మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫిష్ని తీసుకొని ఇలా ఎగ్లో డిప్ చేసి బ్రెడ్ గ్రాన్యూల్లో కూడా మొత్తం అంతా అయ్యేటట్టు ఇలా డిప్ చేసుకొని ఫిష్ మొత్తాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఈలోపు ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes fry చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫింగర్స్ రెడీ అయిపోతాయి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను చాలా ఎక్కువ ఉంటుంది అనుకున్నా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And please do subscribe my channel.